రాయచోటిలో వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామికి పాలాభిషేకం చేసి పూజలు నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు అన్నమయ్య జిల్లా రాయచోటిలో వెంకటేశ్వర స్వామికి పాలాభిషేకం చేసి పూజలు నిర్వహించారు. తిరుమల లడ్డుపై అసత్య ఆరోపణలు చేసి టీటీడీ పవిత్రతను దెబ్బతీసిన చంద్రబాబు నాయుడుకు మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటూ వైసీపీ నాయకులు టెంకాయలు కొట్టి పూజలు నిర్వహించారు. రాయచోటి పట్టణం ఎన్జీఓ కాలనీలో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, కోఆప్షన్ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం చేసి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి విజయభాస్కర్, సంబేపల్లి జేసీఎస్ కన్వీనర్ వెంకటరమణారెడ్డి, కౌన్సిలర్లు రియాజ్, మహేష్, జానం రవీంద్ర, ఈశ్వర్ ప్రసాద్, గువ్వాల బుచ్చిబాబు, కోఆప్షన్ అయ్యవారి రెడ్డి, ఎంపీటీసీ రామచంద్రారెడ్డిలు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆనంద్ రెడ్డి, గోపాల్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, జిల్లా బీసీ నాయకులు సంజీవ, జగదీష్, వైఎస్ఆర్సీపీ నాయకులు సురేష్ కుమార్ రెడ్డి, సాయి నాగేంద్ర, సన్ని సురేష్, గువ్వల జగదీష్, రవి, పలువురు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చంద్రసూర్యాగ్నివర్ణావాం శ్రీమహాత్ ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు బృహస్పతిర్వరుణోధనం
స్వామి చెంబులో వేసుకొని పోయి బాగుంటుంది. పాలు చెంబులో వేసుకో. ఏడుకొండవాడ కొడుకు దండాలవాడ గోవింద గోవింద. ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం దధిగ్రావణ్ణో
అనారక్షక ఆపద బాంధవ గోవింద గోవింద.
దధిగ్రావణ్ణో కారకం ఓం దధిగ్రావణ్ణో కారకం
గోవింద గోవింద. ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద.
మాణిక్యోల్లాస్ముటం కుండలే హారశోభితం నాగోనాయకరత్నంచామూగ్రో పాదపద్మయోంగులి ఇంద్రికా శివాఘంటాం సర్విత సకలాభరణం విష్ణి సముండరీకాణి సముద్రస్య గృహామి అలంకరణ ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గో ఓం మత్సోదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం శ్రీకృష్ణాయ నమః. పూర్వోచిరతయంగుణశేషణవిష్టాయాం సువరితస్య యజమానస్య గోత్రోద్భవస్య గోత్రం చెప్పమ్మా. సిరిశెట్ల గోత్రోద్భవస్య శివయ్య నామధేయ అన్నపూర్ణమ్మ నామధేయ సుదర్శన నామధేయ సుప్రియా నామధేయ యజమానస్య గోత్రోద్భవస్య కాన గోత్రోద్భవస్య వేణుగోపాల రెడ్డి నామధేయస్య నాగరత్నమ్మ నామధేయస్య తస్య కుటుంబానాం క్షేమస్థైర్య విజయవీర్యభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం చతుర్విధ పద పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ప్రవాప్త్యర్థం తదనంతరమానస్య గోత్రోద్భవస్య జాగ్రత్త గోత్రోద్భవస్య వెంకటరమణారెడ్డి నామధేయస్య హేమలతనామధేయస్య తస్య కుటుంబానాం క్షేమస్థైర్యం జయ ధైర్యాభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ప్రవాప్త్యర్థం లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి పద్మ్యాగుం సూత్రో జాయత సూర్యేందుకోటి ప్రభు వాసుదేవా దీపావళి ముహూర్తమస్తి త్వమాయామి సర్వలోకనాథి నారికేళఖండద్వయం సమర్పయామి. ప్రసాదమైన మూత ప్రచోదయాత్ సజ్జన్వర్తేనాపృశంస అమృతమస్తు మృతో వస్త్రనమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. లక్ష్మీ దీపనైవేద్యం సమర్పయామి. నారికేళ ఖండద్వయం సమర్పయామి. హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం శుద్ధాచనం సమర్పయామి. అనంత పుణ్యఫలం శాంతిం ప్రయచ్చ మే సువర్ణ కర్పూర నీరాజన దీపం దర్శయామి. కర్పూర ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ మదోహ పూర్ణం దదాతి ఓం గోవిందపాత్రం మదోహ పూర్ణం దదాతి మధువిశ్వాసాని శ్రీవేంకట ఓం సముద్రపర్యంతాయ సార్వభౌమ సర్వాయుషః అహం దాతా పరార్ధ పృథివీ సముద్రపర్యంతాయ ఏకరారతి శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవతాభ్యం నమః. కర్పూర నీరాజన దీప గోవింద ప్రహ్లాద వరద అంబరీష వరద గోవింద గోవింద మార్కండేయ వరద గోవింద గో నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శివ. కర్పూర నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. దాదా ప్రస్తాద్యమరాజహారः చక్రప్రవిద్వాన్ చోజత్తదపోస్య తమేద్వానం తయభవతేనాన్యः పంథా తద్విష్ణో పరమం పదకం సదా పశ్యతి పశ్యతి ఏవ చిత్రాతం తద్విప్రాసో విపన్నో తస్తమింద విద్య వెంకటేశ్వర విష్ణోర్యత్ పరమం పదం రాజాదిరాజాయ నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామ. టైం అయిపోతుంది. ఆ పాప ఇచ్చేస్తా కొంచెం సేపు.
ఆ పాపను పంపించేయండి.
యాని కాంచ యాని కాంచ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రశ్న పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవాత్ కృపయా దేవా శరణాగత. మూడు చుట్లు ప్రదక్షిణం చేయండి నాకు. యాని కాంచ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రశ్న పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష పరమేశ్వర. పాప వెళ్ళిపోయింది కదా. నమస్కారాన్ని ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయమార్గేణ మహం మహిషా అనేన మీ దగ్గర ఇచ్చిన పూలు ఏం చేస్తారు? పూలు కాదు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ.